నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు ఈ వీడియోలో మనతో పాటు రైతు బోటుకా Obulesu గారు ఉన్నారు. వారితో మాట్లాడి వారు ఇక్కడ మనం చూస్తున్న మేకలు పెంచుకుంటున్నారు, అదేవిధంగా గొర్రె పొట్టేలు కూడా పెంచుతున్న అనుభవం వారికి ఉంది. వారితో మాట్లాడి ఈ మేకలు ఎన్ని సంవత్సరాలుగా పెంచుతున్నారు, అదేవిధంగా గొర్రె పొట్టేల సాగు ఎన్నాళ్ళుగా చేస్తున్నారు, గొర్రె పొట్టేల పెంపకం ద్వారా మేకల పెంపకం ద్వారా ఎలాంటి ఆదాయం వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా పరిధిలోకి ఈ ఊరు వస్తుంది. గతంలో ఇదంతా కూడా కర్నూలు జిల్లాలో భాగంగా ఉండేది. Obulesu గారితో మాట్లాడి ఈ మేక పిల్లలు రెండు మేకల నుంచే ఈ సంతతంతా అభివృద్ధి చేసుకున్నామన్నారు. ఎన్ని మేకలు ఉన్నాయి, వీటికి ఆహారంగా ఏం పంట పండించి గడ్డి వేసుకుంటున్నారు, అదేవిధంగా పొట్టేలు కూడా వీళ్ళు పెంచుతారు. ఇప్పుడైతే లేవు, నిన్న మొన్న అమ్మేశామని చెప్పారు. ఆ పొట్టేలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, ఎన్ని రోజులు పెంచితే ఎంత ఆదాయం వస్తుందనే సమాచారం కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
మీరు ఎన్నాళ్ళుగా మేకలు, గొర్రె పొట్టేలు, గొర్రెలు పెంచుతున్నారు?
మేము మా నాన్న ఉన్నప్పటి నుంచి మేపుతాం.
చిన్నప్పటి నుంచి, అంటే మీ బాల్యం నుంచి కూడా అనుభవం ఉన్నది. ఇప్పుడు మేకలే ఉన్నాయా మీ దగ్గర, పొట్టేలు ఏమైనా ఉన్నాయా?
పొట్టేళ్ళు ఒక ఇరవై రోజుల కిందట అమ్మినామన్న.
ఇరవై రోజుల కిందట అమ్మినారు పొట్టేళ్ళు.
ఒక ముప్పై ఉన్నాయి.
ముప్పై ఉండేవే? ఆహా, ఇప్పుడు మేకలు మాత్రమే ఉన్నాయి.
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయండి ఇప్పుడు మేము మేకలు మొత్తం?
నలభై తొమ్మిది ఉన్నాయన్న.
నలభై తొమ్మిది, అంటే సుమారు యాభైగా, ఒక దానికి ఏమొచ్చలే కానీ యాభై ఉన్నాయి. అంటే మేకలు కూడా పెంచి అమ్మేస్తూ ఉంటారా ఎట్టా ఇది?
లే, మేకలలో పోతులు అమ్ముతాము, మరకలు పెట్టుకుంటాము.
ఆహా, మరకలేమో సంత పెరగడానికి, సంతతి పెరగడానికి ఉంచుకుంటారు.
ఎందుకంటే మంద అవును,
పోతులు మాత్రం పెంచి అమ్మేస్తూ ఉంటారు.
అమ్మేస్తాం.
అంటే పోతులు ఎప్పుడైనా మేకలు ఈనినప్పుడు పోతులు పుడితే ఎన్నాళ్ళు పెంచి అమ్ముతారు?
ఈనాడు పది నెలలు అట్లా పెంచుతాం.
పది నెలలు అట్లా పెంచి. ఏం ధరకి వెళ్తాయి పది నెలలు పెంచిన మేకపోతు?
పది పదకొండు వేలు అట్లా పోతాయి.
మేకపోతు పది పదకొండు వేలు పోతుంది. అంటే అప్పటి వరకు ఎంత బరువు వస్తుంది సుమారుగా చూ చూస్తారా?
లైవ్ వెయిటా మామూలు మాంసం
లైవ్ live weight
live weight thirty thirty five K Gs వచ్చింది.
ముప్పై ముప్పై ఐదు కేజీల లైవ్ వెయిట్ వస్తుంది. ఆహాహా, మాంసం అయితే
మాంసం అయితే ట్వంటీ కేజీస్ అట్లా
ఇరవై కేజీలు, దానికి పది పదకొండు వేలు వెళ్తుంది.
వెళ్తాం.
పది పదకొండు వేలు. మామూలుగా పొట్టేలు అయితే తీసుకొచ్చి పెంచి బ్యాచ్ బ్యాచ్గా పెంచేసి అమ్ముతారా?
నాలుగు నెలలు పెట్టుకుంటాము. మా ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలతో తెస్తాం.
నాలుగు నెలలు. అంటే ఎన్ని నెలల పొట్టేలు పిల్లలు తెచ్చుకుంటారు మీరు?
ఫోర్ మంత్స్ నాలుగు నెలలు అవతల తెస్తాం.
ఆహా, నాలుగు నెలల వయసు ఉన్న పొట్టేలు పిల్లలు తెచ్చుకుంటారు. దానికి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు పడుతుంది ఒక పొట్టేలు పిల్లకి.
పొట్టేలు మేము సంతలలోనే బనియానపల్లె, మైదుకూరు, నంద్యాల
ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి మీరు సనరల్గా? ఎక్కడ ఉంటాయి ఇక్కడ సంతలు? బనగానపల్లె, మైదుకూరు, నంద్యాల. ఇక్కడ ఏ సంతలో దొరికితే ఆ సంతలోకి వెళ్ళి తెచ్చుకుంటారు.
ఆ సంతలో
ఎన్ని తెస్తారు ఒక్క బ్యాచ్లో?
ముప్పై కానీ నలభై కానీ యాభై కానీ అట్లా సీజన్ని బట్టి తెచ్చు అట్లా అట్లా డిమాండ్ని బట్టి తెచ్చు.
అంటే సీజన్ని బట్టి తెచ్చుకుంటారు. ముప్పై పొట్టేలు పిల్లలు, నలభై, యాభై, ఒక్కోసారి ఆ సీజన్ డిమాండ్ని బట్టి పెట్టుకుంటారు.
ఓకే, తెచ్చి నాలుగు నెలలు పెంచుతారా?
నాలుగు నెలలు.
నాలుగు నెలలు పెంచిన తర్వాత అంటే మీరు తెచ్చుకున్నాడు ఎంత వెయిట్ ఉంటాయి సుమారుగా అవి?
ఫిఫ్టీన్ కేజీస్ పెయిన్ ఉంటాయి లైవ్ వెయిట్.
పదిహేను కేజీల పైన ఉంటాయా? అప్పుడు మళ్ళీ పెంచినాక నాలుగు నెలలు పెంచితే ఎంత వస్తుంది వెయిట్ సుమారుగా?
అదే థర్టీ ఫైవ్ కేజీస్ అట్లా వస్తుంది.
థర్టీ ఫైవ్ కేజీస్ అంటే ఇరవై కేజీల వరకు పెరగాల మన దగ్గర. అంటే నెలకు ఐదారు కేజీల బరువు పెరిగేలాగా వాటికి మనము ఆహారం ఇచ్చుకోవాలి.
నెలకు వచ్చేసి ఐదు ఆరు కేజీలు కంపల్సరీ పెరుగుతుంది ఆహారం.
ఏమి ఇస్తారు ఆహారంగా మేకలకైనా పొట్టేలకైనా?
ఎడ్జులూసను గ్రాస్ ఇస్తాము.
ఇదంతా ఇప్పుడు ఇది ఇది ఇదంతా హెర్జులూసనేనా?
ఎడ్జులూసన్
హెర్జులూస్ అని ఇస్తారు. ఇంకా
C S V thirty three,
C S V కోసెఫ్ thirty three అని, కోఎస్ఎఫ్ థర్టీ త్రీ.
కోఎస్ఎఫ్ థర్టీ త్రీ.
ఎంత భూమిలో వేసుకున్నారు గడ్డి మొత్తము?
ఇది ఎకరాలు వేసినాము, ఒక ఎకరా.
ఒక్క ఎకరా భూమిలో వేసుకున్నారు. ఇప్పుడు ఇది ఇదంతా ఎంత ప్లేస్లో ఈ షెడ్? ఇదంతా ఇరవై ఐదు సెంట్లు.
ఇది ఇరవై ఐదు సెంట్లు.
ఇది ఇది మీ సొంతమేనా?
లేదన్న, లీజుకే.
లీజుకి తీసుకున్నారు. ఎంత అండి దీనికి ఖర్చు?
సంవత్సరానికి వచ్చేసి పద్నాలుగు వేలు.
సంవత్సరానికి పద్నాలుగు వేలు. చుట్టూ గోడలు ఉన్నాయి, మొత్తం ఒక గేట్ ఉన్నది, తాళం వేసుకొని వెళ్ళిపోతారు.
అవును, వెళ్ళిపోతుంది.
పక్కనైనా మీ ఇల్లు కూడా పక్కనే ఉన్నట్టు.
ఆ పక్కనే షెడ్ కూడా పక్కనే.
ఆహా, మీ ఇల్లు ఉన్నది, అందులో షెడ్ ఉన్నదా?
అవును సార్.
ఎప్పుడన్నా కావాలంటే అక్కడ తీసుకెళ్తారు. అంటే వర్షం ఏదైనా వస్తే తీసుకెళ్తారా, లేకపోతే ఎప్పుడు ఇక్కడే ఉంచుతారా ఏంటన్నట్టు?
లే లే నైట్ ఇక్కడ ఉదయం ఇక్కడ ఉంటాయి, నైట్ అక్కడ వెళ్ళి అట్లా.
ఆహా, కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి తిరిగినట్టుగా ఉంటుందని ఇక్కడ ఉంచుతారు.
అంతే
నైట్ మాత్రం అక్కడికి మీ ఇంటికి కొట్టుకెళ్తారు.
అంతే అన్న.
ఓకే, మరి ఇప్పుడు ఈ ప్లేస్లోనే పొట్టేలు తెచ్చినప్పుడు ఉంటాయా? ఇందులోనే సరిపోతుందా ప్లేస్?
ఇందులోనే ఉంటాయన్న. సరిపోతుంది.
ఇప్పుడు ఇవి నలభై తొమ్మిది యాభై ఉన్నాయన్నారు మేకలు.
అవు చనిపో
పొట్టేళ్ళు నలభై తొమ్మిది నలభై యాభై తెస్తే మళ్ళీ వంద అవుతాయి కదా, సరిపోతుందా?
సరి సరిపోతుంది అన్న ప్లేస్.
అప్పుడు ఇంట్లో మళ్ళీ షెడ్ సరిపోతుందా?
లే లే ఇక్కడ వేయాలనుకుంటున్నాం అన్న.
ఇక్కడ వేయాలనుకుంటున్నారా? ఇంతకుముందు ఎట్లా ఉండేది అప్పుడు? ఇన్ని మేకలు లేవా అప్పుడు?
అప్పుడు తక్కువ ఉన్నాయి, వేరే ప్లేస్లో పెట్టినాము.
తక్కువ ఉన్నాయి. ఆహాహా.
అక్కడ కుక్కలతో దాని బెడతతో ఈడ తీసుకున్నాము.
కుక్కలు ఏంటి వీటిని వీటి మీద దాడి చేస్తాయా?
రావడం చంప కొరికి చంపేయడం అట్లా చేస్తాం.
అవునా, అట్లా కూడా నష్టపోయారా? మీకు ఏమన్నా జరిగినాయా?
కోళ్ళు కోళ్ళు నష్టపోయినాము.
కోళ్ళు నష్టపోయారు. ఇవేమీ వీటి కాలేదు.
ఇవేం లేదు.
ఇప్పుడు ఎన్నాళ్ళుగా ఇప్పుడు పొట్టేలు తెచ్చి పెంచడం అనేది మీరు కూడా చిన్నప్పటి నుంచి చేస్తున్నారా?
లేదన్న, మా నాయన మేము నాయన చనిపోయినప్పటి నుంచి మా నాయన చూసుకుంటున్నాడు. తర్వాత నేను ఐదారేళ్ళు అయింది ఇప్పుడు
ఐదారేళ్ల నుంచి మీరు. అంతకుముందు మీ నాన్న చూసుకునేవాళ్ళు.
నాయన చూసు.
నాన్న అంటే మేకల వాళ్ళకి అప్పుడు మీ నాన్నకి పొట్టేళ్ళు, అవి కూడా పొట్టేళ్ళు.
పొటేన్
ఈ మేకలన్నీ కూడా మొత్తం ఎన్ని కొనుక్కొచ్చారు? ఒకటే కొనుక్కొచ్చారా మొత్తం?
లేదు లేదు, రెండుతోనే వల్ల దాని పోతులు వల్ల అమ్ము అమ్ముతుంటాం కదన్న. దానిలో అవి తీసుకురావడం రెండు మేకలతోనే.
ఆహాహా, ఓకే, రెండు మేకలే. ఏది మీరు చూపించినారు ఇక్కడ ఏదో ఉన్నట్టున్నది.
అదే అదే అక్కడ ఆడుండేది ఇంకొకటి ఉంది.
అక్కడ
ఇది ఇది
ఈ మేక ఒకటి, ఇంకో మేక ఎదురుగా ఉన్న మేక, రెండు మేకలు కలిపితే దాని నుంచి ఇంకా వాటి సంతతి ఇదంతా కూడా మొత్తం అన్ని ఒకదాంతో ఒకటి ఒకదాంతో ఒకటి వచ్చేసినాయి.
ఐదు ఈ వల్ల అయినాయి. ఇదంతా ఒకదాంతో
నలభై తొమ్మిది ఉన్నాయి.
నలభై తొమ్మిది.
అందులో ఇప్పుడు ఎన్ని పోతులు ఎన్ని ఉన్నాయండి?
ఆ పోతులు వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయన్న.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఉన్నాయి. అంటే ఇవేమో ఎక్కువగా సంతతి అభివృద్ధి కోసం వీటి మేకలు పెంచుకుంటున్నారు. పోతులు ఏమైనా వస్తే అమ్ముకుంటారు, మిగతావి ఏమైనా ఉంటే పొట్టేలు తెచ్చుకొని పెంచుకుంటారు.
అమ్ముకుంటాం తెచ్చుకొని.
పొట్టేళ్ళు చేస్తున్న కాడి నుంచి ఎట్లా ఉంది ఆదాయం? పర్లేదా
బాగుందన్న, బాగుంది.
మీకు? అంటే పొట్టేళ్ళని పెంచుతున్నప్పుడు ముప్ప ఏడు వేల ఐదు వందలకు తెస్తామని చెప్పినారు కదా, నాలుగు నెలలు పెంచితే ఎంత ధరకు అమ్ముతారు మరి పొట్టేలు పిల్లలను?
అవును. మేము పదహైదు వేలు, పదమూడు వేలు, పదహైదు వేలు అట్లా అమ్ముతాం ఒకటి.
పదహైదు వేలు. ఒకటి అంటే దాదాపు ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు కూడా పెరుగుతుంది.
పెరుగు.
అంటే నెలకు పదిహేను వందలు, వెయ్యి, పన్నెండు వందలు యాభై రూపాయల నుంచి పదిహేను వందలు
ఒక పొట్టేలుకి వచ్చేసి నాలుగు నెలలు దానా దానా మళ్ళా చేస్తాం.
దానా వేసుకుంటారా? ఈ గడ్డి కాకుండా ఏం దానా వేస్తారు?
దానా వేస్తాం, గడ్డి కాకుండా దానా, మొక్కజొన్నలు, తవుడు, చెక్క, బుడ్డల చెక్క,
మొక్కజొన్న, చెక్క కూడా వేస్తారు. బుడ్డల చెక్క, అదే ఆయిల్ తీసాక మిగిలిన చెక్క
మన రేషన్ బియ్యం ఉంటాయి అట్లా ఒక ఫార్ములా వేసుకొని కలుపుకొని వేస్తాం.
కొన్ని. సో అన్నీ కలుపుకొని
ఒక్కొక్క దానికి రెండు వందల యాభై గ్రాములు వేస్తాం
రెండు వందల యాభై గ్రాములు రోజుకి.
డైలీ.
దానాకి ఎంత ఖర్చు వస్తుంది సుమారుగా ఒక కేజీకి మొత్తం అంతా నాలుగు నెలలకి
ఫోర్ మంత్స్ పెట్టుకుంటామన్నా మేము. ఒక ఒక బ్యాచ్ ఫోర్ మంత్స్ పెట్టుకుంటాము. ఒక పొట్టేలుకి వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు వస్తుంది దానా ఖర్చు.
దానా ఖర్చు పన్నెండు వందల యాభై రూపాయలు దానా ఖర్చు వస్తుంది. పిల్లని తెచ్చుకోవడానికి ఏడు వేల ఐదు వందలు వస్తుంది.
ఐదు వందలు వస్తుంది.
అంటే తొమ్మిది వేల రూపాయలు వస్తుంది మొత్తం ఖర్చు.
తొమ్మిది వేలు
మనం అమ్ముకున్నప్పుడు పదమూడు వేలు లేదా పద్నాలుగు పదిహేను వేలు, ఒక్కోసారి డిమాండ్ ఉన్నప్పుడు ఎక్కువ ధర.
అట్లా డిమాండ్ బట్టి ఏదైనా.
ఎక్కడ అమ్ముతారు మళ్ళీ ఇవి పెంచిన తర్వాత?
ఇక్కడికే వస్తారన్న.
ఇక్కడికే వస్తారా?
సంతలో గింతలో పోము, ఇక్కడికే వచ్చి తీసుకువెళ్తారు వ్యాపారస్తులు.
మీరేం బోరు? ఎవరు వేరే వ్యా వ్యాపారస్తులే వాళ్ళు తిరిగి అమ్ముకునే వాళ్ళే వస్తారా?
వస్తారు,
తిరిగి అమ్ముకునే వాళ్ళే వచ్చి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
తీసుకెళ్ళిపోతారు.
ఓకే, వాళ్ళు మళ్ళీ మార్కెట్లో ఇంకా రెండు రూపాయలు ఎక్కువ అమ్ముకుంటారు కావచ్చు.
అట్లా మన కాడికి వస్తే ఒక వెయ్యి తక్కువ అట్లా ఉంటుంది.
అవు,
ఇక్కడ ఏమందంటే కేజీ మాదిరి తీసుకోవడం లేదు, ఒక అందాజుగా రావడం, దాన్ని దాన్ని బట్టి అట్లా అట్లనా లైవ్ వెయిట్ ప్రకారం ఇక్కడ అలవాటు పడలే ఇంకా.
దాన్ని చూసి దీన్ని పది పన్నెండు వేలు ఇస్తాము, పదివేలు ఇస్తాము. ఇప్పుడు పొట్టేళ్ళు పెంచుతున్నప్పుడు అన్నీ బాగా పెరుగుతాయా, కొన్ని తక్కువ పెరుగుతుంటాయా?
ఒక కొన్ని అవు దానిలో ఒకేసారి తెచ్చు.
నలభై తెచ్చుకున్నారు, నలభై ఒకేసారి తెస్తారా? అంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తెచ్చుకుంటారా?
లేదు లేదు, దొరుకుతాయి.
దొరుకుతాయా అన్ని పిల్లలని? అంటే ఒకే మందలోంచి తెచ్చుకుంటారా?
లేదు లేదు లేదు, ఇప్పుడు వాళ్ళు వ్యాపారస్తులు సంతలోకి తెస్తారు, వాళ్ళు అక్కడ పది ఇక్కడ పది అని మనం తెచ్చుకొని డివార్మింగు,
డీవార్మింగ్ వేసుకోవాలా, నట్టల మందులు,
నట్టల మందు, తర్వాత వ్యాక్సినేషను, సీజన్ వారీగా వ్యాక్సిన్, జబ్బులు రాకోకుండా వ్యాక్సిన్ వేసుకొని లివర్టా మేమే అవును
వ్యాక్సిన్స్ కూడా ఏదైనా రోగాలు అవి జబ్బులు రాకుండా. మీరే వేసుకుంటారా? మీకంటే అనుభవం వచ్చేసినది, చాలా ఏళ్ళుగా చూస్తున్నారని అన్నారు. ఇంకా మీకు ఓకే ఓకే.
మేమే వేసుకుంటామన్న వ్యాక్సినేషన్ అంతా.
మళ్ళీ డాక్టర్ ఎవరు పెద్దగా అవసరం లేదు,
డాక్టరు ఏదన్నా ఉంటే సలహా తీసుకుంటాం, ఫోన్ చేసి అంతే.
ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు తప్ప మిగతావన్నీ మీరే చేసుకుంటారు.
అంతే నైంటీ పర్సెంట్
దానికి ఏమైనా ఖర్చులు వస్తాయా భారీగా?
తక్కువనా మందుల ఖర్చు అంతే.
అదేలే, ఎంతో కొంత మొత్తం అంతా రెండు వేలు వస్తుందా?
బ్యాచ్కి ఒక ఐదు వేలు యాభై వేలు ఉంటుంది.
ఐదు వేలు ఆరు వేలు.
లివర్ టానిక్, కాల్షియము ఇవల్ల ఉంటాయి కదన్న.
ఆహా బ్యాచ్కి నా ఐదు వేలు ఆరు వేలు వస్తుంది. అదేలే, ఐదు ఆరు వేలు బ్యాచ్కి ఇది ఖర్చు వస్తుంది. దానాకు ఒక పొట్టేలుకు వెయ్యి పన్నెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది.
వస్తుంది.
దానాకు ఒక యాభై వేలు పైన ఖర్చు వస్తుంది. నలభై బ్యాచ్ పెంచితే యాభై వేలు మందులు అవి ఇవి కలుపుకుంటే ఒక అరవై వేలు ఖర్చు వస్తుంది.
యాభై వేలు వస్తుంది వస్తుంది.
మళ్ళీ గడ్డి వేసుకోవాలా. మన నలభై బ్యాచ్ మీద ఒక్కొక్క దాని మీద ఐదు వేలు రూపాయలు వస్తుందా లాభం?
మొత్తం?
వస్తుందన్న.
అంటే లక్ష ఇరవై వేలు, ఐదు వేలు వేసుకుంటే నలభై బ్యాచ్ మీద రెండు లక్షలు వస్తుంది. కానీ ఖర్చు పోతుంది.
ఖర్చు పోతుంది, యాభై వేలు ఖర్చు పోతుంది.
ఎంత? యాభై వేలు పోతుంది. లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు అట్లా వస్తుంది.
యా లక్ష యాభై వేలు యా తక్కువ వస్తుంది
ఓసారి ఎక్కువ వస్తాయి, ఓసారి తక్కువ వస్తాయి. కొన్నిసార్లు ఏమైనా చనిపోతాయండి? అంటే ఇన్ని పెంచుతున్నప్పుడు అది రోగాలు ఏమైనా వస్తాయి అంటారు కదా
అన్న. మాకు పోయిన బ్యాచ్లో ఒక్కటైతే చనిపోయిందన్న.
పోయిన బ్యాచ్లో. అంతకుముందు బ్యాచ్లో ఏం లేదు.
ఏం లేదు, మోటాలిటీ ఏం లేదు.
మొత్తం ఎన్ని బ్యాచ్లు అమ్మి ఉంటారు ఇప్పటి వరకు?
ఓ చాలా అమ్మినామన్నా.
చాలా అమ్మినారా? అంటే ఓ నలభై బ్యాచ్లు, ముప్పై నలభై బ్యాచ్ల పైనే అమ్మినారు.
అమ్మింటామన్నా. ముప్పై మేము ఎక్కువ తెచ్చుకోము, ముప్పై నలభై లాస్ట్ యాభై అంతేనా.
ఆహాహా, అదేలే, మీ శక్తి వరకు తెచ్చుకుంటారు, అంతవరకు పెంచుకుంటారు. మీరు ఏ సీజన్లో ఎక్కువ తెస్తారు? ఏ సీజన్ అనుకూలంగా ఉండదు తెచ్చుకోవడానికి?
ఇప్పుడు ఎండాకాలం అయితే మనకు అనుకూలమన్నా. ఈ సీజన్ కొద్దిగా రోగాలు ఎక్కువ, డిసీజ్ ఎక్కువ వస్తాయి.
ఏది వర్ష చలికాలంలో? చలికాలంలో వర్షాలు పడ్డప్పుడు కూడా తెచ్చుకోరంటారుగా ఎక్కువ మంది.
అవునా, అప్పుడు తెచ్చుకోము. ఇప్పుడు మామూలుగా ఒక నెల ఉంటే ఇవల్ల అయిపోతాయి మాకు పొలాలలో.
ఇవన్నీ పొలాలు అయిపోయినాక తెచ్చుకుంటారా?
ఒక ఇరవై రోజులు అంతేనా.
ఏదో అప్పుడు బయట తిప్పుకోవచ్చు అని. మామూలు టైంలో బయటికి అసలు వెళ్ళనివ్వరా?
ఆహా లేదన్న, మాకు చుట్టు చుట్టుపక్కల మొత్తం పొలాలు ఉంటాయి.
ఇందులోనే వ్యవసాయ పొలాలు, పంట భూములు, పంటలు వేస్తారు కాబట్టి ఖాళీ భూములు లేవు, ఇంకా బీడు భూములు లేవు, ఇంకెక్కడికి వెళ్ళవు, ఇందులోనే ఉంచుతారు.
ఎక్కడ లేదు. బే లేదన్న, ఎక్కడ ఎక్కడ ఇందులోనే
ఎండాకాలంలో మాత్రం బయట తిప్పుతారు.
బయటకు ఆరు నెలలు లోపల ఉంటాయి, ఆరు నెలలు ఇంకా బయటికి పోతాయి.
మొత్తం సంవత్సరంలో ఎన్ని బ్యాచ్లు? పొట్టేళ్ళు రెండు బ్యాచ్లు చేస్తారా? మూడు కూడా చేస్తారా?
మూడు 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 అన్న, మూడు బ్యాచ్లు, మూడు
మూడు బ్యాచ్లు. పొట్టేళ్ళు ఏమో మూడు బ్యాచ్లు, మేకలేమో కంటిన్యూగా ఉంటాయి ఇంకా మీకు
కంటిన్యూగా ఉంటాయి. ఎక్కువ పోతులు మటుకు ఉగాదికి అమ్ముతుంటాం.
ఉగాదికి.
ఉగాది ఫంక్షన్లకు మామూలు స్వాములకు దానాలు చేస్తుంటారు,
ఆహా, ఎండాకాలంలో శుభకార్యాలు ఉంటాయి కదా, పెళ్ళిళ్ళు. ఓకే, అప్పుడు మాత్రమే మేకపోతుల్ని ఎక్కువగా అమ్ముతారు.
అమ్ముతాం.
మిగతా మూడు సీజన్లు, మూడు కాలాల్లో మాత్రం ఇవి తెచ్చుకొని ఇవి ఇచ్చేస్తారు.
ఇవే ఒకటి.
ఇది పొట్టేళ్ళు తెచ్చుకొని. ఎట్లా ఉంది మరి? మీరు ఎంత కష్టం కష్టం అంటే ఎంతమంది మనుషులు చూసుకుంటారు ఈ పనిని?
ఇక్కడ మేము ఎవరేమి లేబర్ని ఏం పెట్టలేనా, మేము ఓన్గా మేమే చేసుకుంటాం, ఇంటి మనుషులమే.
మీరే చేసుకుంటారు? అంటే మీ ఇంటి మనుషులే చేసుకుంటారా? మీరు, మీ భార్య,
నేను, మా భార్య, మా అబ్బాయి ఉన్నాడు.
మీ కొడుకున్నాడా? ఆహా, చదువుకునేటప్పుడు చదువుకుంటాడు, మిగతా టైము.
లే లే టెన్త్ అయిపోయింది, చదువుకోవడం లేదన్న.
అవునా?
ఈ ఫామ్ పెట్టేయాలనే మేము అలవాటు చేస్తున్నాం.
ఆహాహా, ఓకే ఓకే. సో అట్లా వాళ్ళ ఇంట్లో మనుషులు మీ పని చూసుకుంటారు.
చేసుకుంటాం.
మీరు పూర్తిగా మీరు కూడా ఇదే చేస్తారా ఇంకా వేరే ఏమైనా?
లేదు లేదన్న, నేను ఆటో తోలుతాను,
ఆటో తోలుతారు. ఖాళీగా ఉన్నప్పుడు ఇది చూసుకుంటారు.
ఇది చూసుకుంటాను, వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు మీరు మీరు లేనప్పుడు వాళ్ళు చూసుకుంటారు. బా బాగానే ఉందా? పర్వాలేదా?
బా బాగుంది, బాగుంది.
మంచిగా ఆదాయం ఉందా? మీ మీ ఊర్లో ఇంకెవరైనా చేస్తున్నారా? మీరు మాత్రమే చేసుకుంటున్నారా?
చేస్తున్నారు, చేస్తున్నారు.
చేస్తున్నారా?
అయితే వాళ్ళు అవుట్ గ్రేజింగ్ బయటికి బయటికి వెళ్ళిపోతారు,
ఎంతమంది ఉంటారు? బయటికి వెళ్ళిపోతారు. మందలు మందలు పెట్టుకొని బయటికి వెళ్ళిపోయి రోజుల తరబడి బయటే ఉంటారు వాళ్ళు.
బయటికి వెళ్ళిపోతారు
మీరేమో ఈ షెడ్యూల్ లాగా ఇట్లే పెట్టుకొని ఇది చేసుకుంటారు.
షెడ్లోనే.
ఇన్ని మూడు బ్యాచ్లు పెంచుతున్నారు.
అవును,
ఒక్కో బ్యాచ్ మీద లక్ష రూపాయలైనా వస్తాయా కనీసం?
లక్ష యాభై అట్లా వస్తుంది.
లక్ష యాభై వేలు అంటే మూడు బ్యాచ్లు సంవత్సరంలో పెంచుకుంటే నాలుగు లక్షల రూపాయల వరకు అయితే వస్తాయి.
నాలుగు లక్షలు
వీటి మీద ఎంత వస్తాయి? మేకల మీద ఇప్పుడు సుమారు నలభై ఉన్నాయి, నలభై యాభై ఉన్నాయి కదా, వీటి మీద ఎంత వస్తుంది?
ఇవి ఉన్నాయన్న. ఉగాదికి ఫోర్ ల్యాక్స్ పోతాయి.
నాలుగు లక్షలు.
అంటే ఎన్ని ఒక ముప్పై నలభై అప్పటికి ముప్పై నలభై అవుతాయా?
ఆ పోతులు వచ్చేసి ఒక ఇరవై ఐదు ఉన్నాయన్న.
ఇరవై ఐదు,
రెండు లక్షల యాభై వేలు అట్లా పోతాయి.
రెండు లక్షల యాభై. ఓసారి ఎక్కువ, ఓసారి తక్కువ.
తక్కువ.
గడ్డి సరిపోతుందా? మీరు ఒక ఎకరంలో వేసుకుందామన్నారు కదా, యాభై జీవాలు.
ఎకరాలో యాభై జీవాలు పెంచవచ్చు అన్న. మేము అందులో మన పొట్టు దొరుకుతుంది, గుడ్డల పొట్టు, మినుము పొట్టు, అది తోలుకొచ్చి పెడతాం. కాకపోతే లేదు, అయిపోయింది, ఇప్పుడు వస్తుంది అన్న.
ఓకే. ఆహాహా, ఓకే. రోజు ఎన్నిసార్లు వేస్తారు గడ్డి?
వేసుకుంటాం. మూడు మాటలు వేస్తాం.
మూడు మాటల? ఆహా, ఉదయం వేస్తారు ఎన్ని గంటలకి?
ఉదయం పదికి వేస్తాము, ఒంటి గంటకు, మళ్ళీ సాయంకాలం ఐదు.
పది గంటలకు. మధ్యాహ్నం ఒంటి గంట, సాయంకాలం ఐదు గంటలకు. అంటే ఇప్పుడు ఐదు అవుతుంది, ఇప్పుడు వేసుకోవాలి ఇంకా. ఉదయం వేసారు, మధ్యాహ్నం వేసారు.
అయిపోయా లాస్ట్.
దానా ఎన్నిసార్లు?
దాన్ని ఒకరోజు సాయంకాలం
సాయంకాలం, రాత్రికి. సాయంత్రం ఐదు గంటలకు గడ్డి వేసుకున్న తర్వాత నైట్కు వేస్తారా?
నైట్కి వేస్తాం. అంతా ఆరు ఆరున్నర ఆ టైంలో దానా వేసి షెడ్లో
ఓ ఆహాహా, ఓకే. మొత్తానికైతే ఓవైపు మీరు వేరే ఆటో నడుపుకునే పని చేసుకుంటున్నారు, ఇంకోవైపు మీ ఇంటి వాళ్ళ సహకారంతో వీటిని పెంచుకుంటున్నారు.
ఇది చేస్తాం. ఇది బాగుంది.
పర్వాలేదు, బాగానే ఉంది. కష్టం ఉంటుందిలే ఇందులో, కష్టం లేకుండా ఎట్లా ఉంటుంది.
కష్టం లేనిది ఏది రాదన్న.
గడ్డి ఎంత దూరం ఇక్కడ నుంచి మీకు?
అంతా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది.
ఆ నుంచి ఎట్లా తెచ్చుకుంటారు? ఆటోలో తెచ్చుకుంటారా?
లేదు, బైక్ ఉంది, బైకు ఆటో రెండు.
ఎట్లా ఉంటే అట్లా. రోజుకు ఒకేసారి కట్ చేసుకొచ్చుకుంటారా, మూడు సార్లు వెళ్ళి తెచ్చుకుంటారా?
లేదు లేదు అన్న, ఒకేసారి తెచ్చు.
ఒకేసారి తెచ్చుకొని మూడు సార్లు మూడు ఇంతలు వేసుకుంటారు.
వేసుకో.
ఓకే ఓకే, మీకైతే బాగుంది.
బాగుందన్న.
రైట్ అండి, thank you. ఇది Obulesu గారు చెప్తా ఉన్నది. వీళ్ళు ఆ బాల్యం నుంచి కూడా, వాళ్ళ నాన్నకాలం నుంచి కూడా వాళ్ళకి ఈ పొట్టేళ్ళు మేకలు పెంచుతున్న అనుభవం అయితే ఉంది అని చెప్తున్నారు. గత ఐదు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలుగా అంతకు మించి కూడా వీళ్ళు పొట్టేళ్ళు తీసుకొచ్చుకొని పెంచుకుంటున్నారు. మేకలు మాత్రం బ్యాచ్ల వారీగా కాకుండా మొత్తంగా ఒక సంతతి సంతతి అభివృద్ధి చేసుకునే విధంగా ఈ పొట్టేళ్లను మేకలను పెంచుకుంటున్నామని చెప్తున్నారు. మొత్తం వీళ్ళ దగ్గర రెండు మేకలు తెచ్చుకుంటే ఆ రెండు మేకల నుంచి ఎన్నాళ్ళ కాలంలో ఇన్ని ఇన్ని మేకలు అయ్యాయండి ఇవి?
రెండు సంవత్సరాలన్నర,
రెండు సంవత్సరాల. రెండు మేకలు తెచ్చుకొని రెండున్నర సంవత్సరాలు పెంచితే వాటి నుంచి మొత్తం నలభై తొమ్మిది అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. ఇందులో ఇరవై వరకు సుమారుగా పోతులు ఉన్నాయి. ఈ పోతులన్నీ కూడా ఇప్పుడు మనం డిసెంబర్ నెలలో ఉన్నాం, మార్చి ఏప్రిల్ నెలలో ఉగాది పండుగ వచ్చినప్పుడు ఆ పండుగకు ఇవి అమ్మేసుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా రెండు రెండున్నర లక్షల రూపాయల వరకు దీని మీద ఆదాయం వచ్చే అవకాశం ఉంది అనేది వాళ్ళు చెప్తున్నారు. దీంతో పాటుగా వీళ్ళు సంవత్సరం మొత్తంలో మూడు బ్యాచ్లు పొట్టేళ్ళు తీసుకొచ్చి అమ్ముతున్నామని చెప్తున్నారు. పొట్టేళ్ళు ఏంటంటే వీళ్ళు నాలుగు నెలల వయసు సుమారుగా ఉన్న పొట్టేళ్లను ఒక పొట్టేలు పిల్లకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ధర పెట్టి తెచ్చుకుంటామంటున్నారు. తెచ్చిన వాటిని నాలుగు నెలల పాటు పెంచుతారు. ఇందుకోసం ఒక ఎకరం భూమిలో హెర్జిలూసను కోఎస్ఎఫ్ థర్టీ త్రీ కోఎస్ఎఫ్ థర్టీ త్రీ అనే గడ్డి కూడా వేసుకున్నారు.
త్రీ
ఈ రెండు రకాల గడ్డి కూడా పెంచుకుంటూ రోజుకు మూడు సార్లు గడ్డి వేసుకుంటాము అని చెప్తున్నారు. దాన్నే కాకుండా దానా కూడా అన్ని రకాల పోషకాలు కలిగి ఉన్నటువంటి దానాను మిక్స్డ్ చేసి ఒక కేజీ రోజు ఒక ఒక్క పొట్టేలు పిల్లకు పావు కేజీ వచ్చేలాగా వేసుకుంటాము. ఒక బ్యాచ్ అంటే నాలుగు నెలల పాటు పొట్టేళ్ళను పెంచాలనంటే పన్నెండు వందల ఒక బ్యాచ్ మొత్తానికి
పన్నెండు యాభై, పద్దెనిమిది వందలు.
ఒక పొట్టేలుకు పన్నెండు వందల యాభై రూపాయల వరకు, పదమూడు వందలు మందులతో కలుపుకుంటే పదిహేను వందల రూపాయల వరకు పెట్టుబడి అవుతుంది. ఏడు వేల ఐదు వందలు పొట్టేలు అనుకున్నప్పుడు తొమ్మిది వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. మిగిలింది గడ్డి పెంచుకోవడము. ఈ ప్లేస్ కూడా వీళ్ళు లీజుకు తీసుకున్నారంట, సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు ఇస్తూ అని చెప్తున్నారు. భూమి మీదేనా? ఆ ఎకరం భూమి కౌలుకేనా?
అది కూడా కౌంటే.
అదే ఎంత కౌలు?
అది మనం పక్కన చైన్ పక్కన ఎంత ఇస్తే అంత ఇచ్చాము.
ఇప్పుడు ఈ సంవత్సరం తెగలే.
ఆహా.
లాస్ట్ ఇయర్ అయితే ఒక పది మూటలు వడ్లు ఇచ్చిన,
పది మూటల వడ్లు, అదే పది బస్తాల వడ్లు ఇరవై వేలు, పది బస్తాల వడ్లు ఇరవై వేల రూపాయల కౌలు కూడా ఇచ్చినారట భూమికి.
అంటే ట్వంటీ థౌసండ్ ట్వంటీ థౌసండ్
ఈ సంవత్సరం అయితే ఇంకా ధర దిగలేదు, కొద్దిగా ఎక్కువగా ఉండొచ్చు, తక్కువగా ఉండొచ్చు, ఎట్లా ఉంటుందని తెలుస్తుంది.
తక్కువ.
సో అట్లా ఆ గడ్డి ఆ ఖర్చు అన్ని పెట్టుకొని చేసుకుంటే ఆ ఒక బ్యాచ్లో నలభై గొర్రెలు, నలభై పొట్టేలు కొన్నిసార్లు, ముప్పై పొట్టేలు కొన్నిసార్లు, యాభై పొట్టేలు కొన్నిసార్లు. అంటే సీజన్ అనుకూలంగా ఉన్నప్పుడు ఎక్కువ పొట్టేలు, సీజన్ అనుకూలంగా లేదు అనుకున్నప్పుడు తక్కువ పొట్టేలు తెచ్చుకుంటారు, ఎందుకంటే వారికి అనుభవం ఉంది కాబట్టి. సో అట్లా తెచ్చుకొని పెంచుతున్నప్పుడు ఒక పొట్టేలు నాలుగు నెలల పాటు పెంచితే ముందు తెచ్చుకున్నప్పుడు లైవ్ వెయిట్ పదిహేను కేజీల వరకు ఉంటుంది. అమ్మకానికి వెళ్ళే నాటికి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల వరకు పెరుగుతుంది. ఆ ఒక పొట్టేలు ధర అప్పుడు పన్నెండు వేల రూపాయలు, పదకొండు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయల వరకు ఒక్కోసారి డిమాండ్ని బట్టి వెళ్తుంటాయని చెప్తున్నారు. ఓవరాల్గా ఒక బ్యాచ్ మీద రెండు లక్షల రూపాయల వరకు వస్తే మొత్తం ఒక యాభై వేలు, అరవై వేల రూపాయల వరకు ఖర్చులు వెళ్తే లక్ష యాభై వేలు, లక్ష ఇరవై వేలు అట్లా మిగలడానికి అవకాశం ఉంటుంది. మూడు బ్యాచ్లు సంవత్సరంలో పెంచుకుంటారు కాబట్టి ఒక నాలుగున్నర నుంచి ఐదు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయల వరకు అయితే వాళ్ళకి ఆదాయం మిగులుతుందని చెప్తున్నారు. అది కాకుండా మేకల మీద కూడా కొంత అదనపు ఆదాయం వస్తుంది. ఈ రెండింటిని కూడా కలుపుకొని పెంచుకుంటున్నాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమో ఇక్కడ ఉంచుకుంటారు, రాత్రి ఏమో ఈ పక్కనే వాళ్ళ ఇల్లు ఉంది, ఆ ఇంట్లో కొంత చిన్న షెడ్ ఏర్పాటు చేసుకున్నారు, అందులో పంపించుకుంటారు. ఇక్కడ కూడా షెడ్ వేసుకొని ఇక్కడ కూడా వీటి సంఖ్యను మెల్లమెల్లగా కొంత పొట్టేళ్ళని ఇంకొక అరవై పొట్టేళ్ళు, డెబ్బై పొట్టేళ్ళ స్థాయికి పెంచుకునే ఆలోచనతోటి Obulesu గారు ఉన్నారు. వారికి మున్ముందు కూడా ఇంకా మంచి ఫలితాలు రావాలి, ఆ పొట్టేళ్ల పెంపకంలో మంచి లాభాలు రావాలని ఆకాంక్షిద్దాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.